సన్మార్గ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దూరదర్శన్ ప్రేక్షకులకు శుభాకాంక్షలు. మనిషికి అత్యంత అలంకారాన్ని కలిగించేటటువంటివి, సమాజంలో మంచి విలువను తెచ్చేటటువంటివి, సమాజం గమనానికి మనం సహాయకారిగా ఉండడానికి ఉపయోగపడేటటువంటి విలువలనే నైతిక విలువలు అంటారు. నైతికం అంటే నయతీతి నీతి, నయతి అంటే మార్గాన్ని చూపించేది అనేదాన్ని నీతి అంటాం. ఈ నైతిక విలువలను చిన్నప్పటి నుంచి అభ్యాసం చేయాలి, చిన్నప్పుడే నేర్చుకోవాలి. చిన్నప్పుడు నేర్చుకున్నటువంటి ఏ విలువలు ఏ గుణాలు ఉన్నాయో అవి చివరి వరకు కూడా నిలిచి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి నైతిక విలువలను గురించి మనం మాట్లాడుకుంటూ వాటిని ఎలా మనం కాపాడుకోవాలి, ఎలా వాటిని నేర్చుకోవాలి, నేర్చుకున్న వాటిని ఎలా భద్రపరుచుకోవాలి, వాటిని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ఈ నైతిక విలువలనేటివి ఋషులు, మన పెద్దలు మనకు అందించారు. ఇవి ఒక రోజుండి ఒకరోజు పోయేటటువంటివి కావు. ఇవి సార్వకాలికాలు, సార్వజనీనాలు కూడా, అందరి చేత ఆదరింపబడేవి, అన్ని కాలాలలో కూడా ఉండేటటువంటివి నైతిక విలువలు. ఇవి ఏ ప్రాంతంలో అయినా ఏ దేశంలో అయినా మనుషులు ఆచరించేవి కనుక వీటికి మానవ విలువలు అనే పేరు కూడా ఉంది. ఈ మానవ విలువలలో అత్యంత ప్రధానమైంది ఏమిటి అంటే మనిషికి ఉండేటటువంటి శీలం. శీలం అంటే గుణం, శీలం అంటే నడవడి. సమాజంలో మనం ఉండేటప్పుడు మనిషికి డబ్బు ఉండాలి, అది లేకుంటే గడపగలం, కానీ మంచి నడవడి లేకుంటే నడవడం కష్టమవుతుంది. ఈ మంచి శీలాన్ని నిర్మాణం చేసుకోవడం చిన్నప్పటి నుంచి మనం అభ్యసించాలి. వివేకానంద ఒక మాట అంటాడు, if wealth is lost nothing is lost. If health is lost, something is lost. If character is lost, everything is lost అంటాడు. ఒక్కసారి మనం శీలాన్ని కోల్పోయామా, అన్నీ ఎన్ని విలువలున్నా అన్ని కోల్పోయినట్టే. ధనవంతుడైనా, నిర్ధనుడైనా, పేదవాడైనా, గొప్పవాడైనా అందరికీ కూడా గుణాలు ఉండాలి, వాటితో ధనం కూడా ఉండాలి. రెండూ కూడా ఉంటే అవి బంగారానికి పరిమళం అబ్బినట్లుగానే ఉంటుంది. విద్యాశ్రుతం విద్యాశ్రుతం తపోవైశ్వర్యం తపోవా ఐశ్వర్యం యశోవా ప్రకాశోవా శీలరహితస్య పుంసో ద్విరదన్ స్నానోపమం భవతి అనే ఒక సుభాషితం మనకుంది. దీని అర్థం ఏమిటి అంటే, ఇప్పుడు అన్ని గుణాలలోనూ కూడా శీలం ప్రధానమైనటువంటిది, తలమానికంగా భావించేటటువంటిది. మనిషికి అది తప్పకుండా ఉండి తీరాలి అంటున్నాడు నీతికారుడు. అంతేకాదు, శీలం లేని మనిషి అంటే గుణం లేనటువంటి మనిషి, మిగతా గుణాలెన్నీ ఉన్నా మంచి నడవడి అనేది లేకుంటే అది ఎందుకు కూడా కొరగానటువంటిది. కాబట్టి శీల నిర్మాణానికి ఎక్కువ కష్టపడాలి. విద్య, ఐశ్వర్యం, ప్రశంస, విద్యాధనం ఇవి ఎన్నీ ఉన్నా మనిషికి శీలం లేకుండా పో పోతే, శీలం అంటే నడవడి, దాన్నే హిందీలో ఏమంటారంటే చరిత్ర అంటారు. చరిత్ర హి మనుష్యుకా నిషాన్ హై. చరిత్రని మనిషి యొక్క నడవడిని బట్టి మనిషికి విలువ. అయితే ఇవన్నీ ఉన్నా లోకంలో ఏనుగు ఏం చేస్తుందట అంటే, మంచి సరోవరానికి వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ బయటికి రాగానే అక్కడున్న ఇసుకంతా తల మీద పోసుకుంటుందట. అలాగే మిగతా ఎన్ని ఉన్నప్పటికీ కూడా మంచి నడవడి అనేది లేకపోతే అన్నీ వ్యర్థమే అంటున్నాడు. శీలం లేని వాడికి స్వర్గం కూడా లేదు అని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారు. ఎన్ని దివ్యక్షేత్రాలు చూసినా, పుణ్యతీర్థాలు మునకలిడినా, మండు టెండల్లో నిలబడి తపస్సులు చేసినా మంచి నడవడిక అనేది లేకుంటే నీకు స్వర్గం కూడా లభించదు అంటున్నారు. మరి మంచి శీలం ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? శరీరానికి అత్తర్లు రాసుకుంటాం.
సెంటు కొట్టుకుంటాం. ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఉండిపోయేటటువంటివే. నీ వెంట ఉండేది, నిన్ను ఎప్పుడు కాపాడేది నీ నడవడి మాత్రమే, నీ క్యారెక్టర్ మాత్రమే నీ వెంట ఉండేది. అసలైన కీర్తి తెచ్చేది నీ శీలం. మనిషన్న వాడికి మంచి నడవడి కావాలి అంటున్నాడు. భవతు చ నభవతు నిత్యం కులీనత దుర్లభ మనుష్యస్య ప్రాప్య చ కులపుత్రత్వం చారిత్రాఢ్యేన భవితవ్యం. డబ్బు ఉంటే ఉండని, లేకపోతే లేకపోని, మనిషికి సత్కుల జన్మ లభించడం అనేది చాలా కష్టం. సత్కులంలో పుట్టినవాడు కూడా వాడు మంచి కులంలో పుడితేనే కాదు, వాడికి మంచి నడవడి కూడా ఉండాలి. మిగతావి ఎన్ని ఉన్నా శీలం లేకపోతే వాడికి గుర్తింపు లేదు అంటూ భర్తృహరి ఒక మంచి పద్యాన్ని మనకు అందించాడు ఏనుగు లక్ష్మణ కవి. ఇలాంటి పద్యాలు వస్తే ఏమిటి అంటే, చిన్నప్పుడే మనకు నైతిక విలువలు నేర్పడానికి మనకు శతక పద్యాలు చెప్పేవారు. ఇవాళ పద్యం చెప్పడం లేదు, నీతులు చెప్పడం లేదు. కాబట్టి ఇవాళ సమాజం ఎన్ని వింతపోకడలు పోతుందో చూడండి. కనుక నైతిక విలువలు అనేవి చిన్నప్పటి నుంచి మనం నేర్చుకోవాలి, వాటిని అనునిత్యం కాపాడుకోవాలి. ఎట్లా అంటే చెట్టు ఎక్కడానికి కష్టపడాలి కానీ చెట్టు మించి పడిపోవడానికి కష్టపడాల్సిన అవసరం లేదు. చేతులు వదిలిపెడితే అయిపోయాయి. చెట్టు ఎక్కడానికి అభ్యాసం చేయాలి, పడడానికి అభ్యాసం చేయడానికి అవసరం లేదు. శీలాన్ని ఎప్పుడు కూడా కాపాడుకోవాలి. శీలవంతుడికి ఎన్ని అపాయాలు వచ్చినా కానీ అవి మటుమాయమవుతాయని భర్తృహరి చెబుతున్నాడు చూడండి. అతనికి వార్ధి కుల్యయగు అగ్నిజలంబగు, అతనికి వార్ధి కుల్యయగు అగ్నిజలంబగు మేరు శైల మంచిత శిలలీల నుండి మదసింహము జింక తెరుంగుదల్చు కోపిత ఫణి పూలదండయగు భీష్మ విశంభు సుధారసంబగున్ క్షితిజన సమ్మతంబగును శీలమదెవ్వనియందు శోభిలున్. అతనికి వార్ధికుల్యయగు, వార్ధి అంటే సముద్రం, సముద్రం కూడా చిన్న వాగుగా మారిపోతుందట, చిన్ని కాలువగా మారిపోతుందట. ఇంకా చూడండి, అగ్ని జలంబగు, అగ్ని కూడా చల్లబరిచే జలంగా మారిపోతుందట.
పెద్ద కొండ కూడా చిన్న శిలలాగా మారిపోతుంది. మద సింహము జింక తెరుంగు తల్చు, మదంతో ఉన్నటువంటి సింహం కూడా జింకలాగా లేడిలాగా మారిపోతుందట. కోపిత ఫణి పూలదండయగు, కోపంతో బుసలు కొట్టే నాగుపాము కూడా అది పూలదండగా మారిపోతుందట. భీష్మ విషంభు సుధారసంబగున్, భయంకరమైనటువంటి విషం కూడా అమృతంలాగా మారిపోతుందట. ఇవన్నీ ఎప్పుడయ్యా అంటే క్షితజన సమ్మతంబగును, లోకంలో ఉన్నటువంటి జనులందరూ మెచ్చుకుని శీలం ఎవడి ఎందైతే ఉంటుందో వాడి యందు కూడా ఇవన్నీ ఒదిగిపోతాయని చెబుతున్నాడు. అతనికి వార్ధికుల్యయగు అగ్నిజలంబగు మేరు శైల మంచిత శిలలీల నుండు మదసింహము జింక తెరుంగుదల్చు కోపిత ఫణి పూలదండయగు భీష్మ విషంబు సుధారసంబగున్ క్షితిజన సమ్మతంబగును శీలమదెవ్వనియందు శోభిలున్. కాబట్టి తప్పకుండా మనం శీలాన్ని పెంచుకోవాలి. తర్వాతదేమిటి అంటే సమాజంలో మనం ఒంటరిగా జీవించలేము. సమాజంతో మనం నలుగురితో కలిసి జీవిస్తాం. నలుగురితో కలిసి జీవించేటప్పుడు ఆ నలుగురు ఎలాంటి వాళ్ళు కావాలి? మంచి వాళ్ళు కావాలి. మంచి వాళ్లతో మనం మాట్లాడే దాన్ని ఏమంటున్నాం? సద్గోష్ఠి అంటున్నాం. ఆ మంచి వాళ్లతో కలిసి ఉండి వాళ్లతో మనం మాట్లాడడం వల్ల మనకేం కలుగుతుంది? సద్గోష్ఠి సిరియిను సగును, సద్గోష్ఠియ కీర్తి పెంచు, సంతుష్టి చేయు ఆ సద్గోష్ఠియయునగూర్చును, సద్గోష్ఠియ పాపములను చరచు కుమారా. మంచివాళ్లతో కలిసి ఉండడం, మంచివాళ్లతో జట్టు కట్టడం, మంచి వాళ్లతో ఉంటే మనం సంపదను పొందుతాం. సంపద అంటే మనం అనుకునే డబ్బు కాదండి, కరిగిపోనిది విరిగిపోనటువంటి సంపద, ఎల్లప్పుడూ ఆనందాన్నిచ్చే సంపద. ఆ ఎల్లప్పుడూ ఆనందాన్నిచ్చే సంపద ఏమిటి అంటే జ్ఞాన సంపద. జ్ఞానం ఎప్పుడు కూడా ఆనందాన్నిస్తుంది. అలాంటి సంపద లభించాలంటే సద్గోష్ఠిలో మనం ఉండాలి, మంచి వాళ్లతో ఉండాలి. ఇవాళ ఒక కల్చర్ వచ్చింది. ఏమిటి అంటే లోకంలో పుస్తకాలు చదివే అలవాటు పోయింది, బుక్ కల్చర్ పోయింది, లుక్ కల్చర్ వచ్చింది. మనం నలుగురి దగ్గరికి పోం, పెద్దలు ఇంటికి వచ్చినా మనం మాట్లాడం, పెద్దల దగ్గరికి మనం పోం, పెద్దలకు నమస్కారం కూడా చెయ్యం. ఇవాళ ఒక కొత్త ట్రెండ్ ఉంది, ఎందుకు నమస్కారం చెయ్యాలి, నమస్కారం చేస్తే నాకేమి లాభం? కానీ మన ఆలోచన పెరగాలి అంటే ఎస్తు పర్యటతే దేశాన్ ఎస్తు సేవేత పండితాన్ తస్య విస్తారితా బుద్ధి తైలబిందు రివాంభసి అంటాడు. ఎత్ర పర్యటతే దేశాన్, నాలుగు పుస్తకాలు చదవాలి, నాలుగు ప్రదేశాలు తిరగాలి, పెద్దలను సేవించాలి. సేవిస్తే నీ బుద్ధి వికసిస్తుందట. ఎలా వికసిస్తుంది, విస్తరిస్తుంది అంటే, ఒక బకెట్లో నీళ్లున్నాయనుకోండి, అందులో నాలుగు చుక్కలు నూనె వేశాం, ఏమవుతుంది? ఆ బకెట్ నీళ్ళన్నీ కూడా జిడ్డుగా మారిపోతాయి. నాలుగు చుక్కల నూనె మొత్తం విస్తరించినట్టుగా నీ బుద్ధి విస్తరిస్తుంది. కాబట్టి పెద్దలతో మనం ఉండాలి. అప్పుడప్పుడు పెద్దలు చెప్పి మాట్లాడే మాటలు వినాలి. కనుక మనకు ఆధునిక కవిన్నాడు గురజాడ అప్పారావు గారు. వారు కన్యాశుల్కమనే నాటకాన్ని రాశాడు. అందులో నాయకుడి పేరు గిరీశం. ఆయన అంటాడు, నాతో మాట్లాడడమే ఓ ఎడ్యుకేషన్ అంటాడు. చూడండి, పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే వింటేనే మనకెన్నో సంగతులు తెలుస్తాయి. కనుక మంచి వాళ్ళ గోష్ఠిలో ఎప్పుడు ఉండాలి. సద్గోష్ఠి వల్ల మంచి పేరు వస్తుంది, మంచి పనులు చేయాలన్న ఆసక్తి కలుగుతుంది. మంచి వాళ్లతో కలిసి ఉండడం వల్ల చెడు పనులకు, చెడు సహవాసాలకు దూరం అవుతాం. సహవాసం మంచిదైతే సహవాస దోషీన గుణాభవంతి అని పెద్దల సుభాషితం. మనం సోబత్కా అసర్ అంటాం. మంచివాళ్ల స్నేహం మంచిని నేర్పుతుంది, చెడు వాళ్ళ స్నేహం చెడు నేర్పుతుంది. కాబట్టి మనం నలుగురితో ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండాలి. కలిసిమెలిసి ఉండడం వల్ల మనకు సంతుష్టి కూడా కలుగుతుంది. ఉన్న దాంట్లో మనం ఆనందంగా ఉండాలి. పక్కవాణ్ణి ఎదుటివాణ్ణి చూసి నాకు అది కావాలి ఇది కావాలి అని కాదు, ఉన్నంతలో నువ్వు హాయిగా ఉండాలి, తృప్తిగా ఉండాలి అనేది మనకు భాగవతంలో వామనుడు చెప్తున్నాడు. వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తంబగులేశమైన పదివేలనుచున్ తృప్తించెందని మనుజుడు సప్తద్వీపమునందైన చక్కంబడునే. ఉన్నంతలో నీవు ఉన్నతిని గనుము, రాజమార్గమవై విభాసిల్లకున్న కాలిబాటవు నీవు కా ప్రయత్నించు, భానుబింబమవై విభాసింపకున్న తారవై వెలుగ యత్నమ్ము కావించు, గిరికూటమున మహాతరువుగాకున్న మైదానమున చిన్న మల్లె పొదవగము, పరిమాణమే కాదు ప్రజ్ఞకు కొలత, ఉన్నంతలో నీవు ఉన్నతినిగనుము. నీవు ఉన్నతంగా జీవించడానికి, నీలో మంచి ఆలోచనలు కలగడానికి పెద్దలతో ఉండాలి, నలుగురితో ఉండాలి, మంచి వాళ్లతో సహవాసం చేయాలి. దాన్ని సద్గోష్ఠి అంటారు. ఈ సద్గోష్ఠి వల్ల ఇంత లాభం ఉంది కనుక మనం నలుగురితో కలిసిమెలిసి జీవించుదాం. అలా సన్మార్గంలో ప్రయాణం అవడానికి తోడ్పడదాం. శుభం భూయాత్.